మీరు గమనించండి, ఇది ఒక ఎకరం సైట్. ఇది దీంట్లో నేను ఇంచుమించు ఆరు డివిజన్లు చేశాను. ఆరు డివిజన్లు కూడా చిన్నపిల్లలకి, పెద్ద కోళ్ళ దగ్గర చిన్నపిల్లలు ఉంటే కంపల్సరీగా పెద్ద కోళ్ళకి రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ ఉంటుందండి. ఏదైనా డిసీజ్ వచ్చినా తట్టుకుంటుంది. చిన్నపిల్లలకి తట్టుకునే శక్తి ఉండదండి. ఎప్పుడు మనం పెద్ద కోళ్ళని చిన్న కోళ్ళని సెపరేట్ చేయగలిగితే ఎక్కువ పిల్లలు బతికించగలను. అందుకే నేను ఒక ఏజ్కి ఒక్కనా, ఈ ఏజ్కి ఒక్కనా, ఆ చేను ఉందనుకోండి, ఈ పెద్ద వాటికి ఆ పాక్ కనిపిస్తుంది, అందులో చిన్నపిల్లలు ఏట్లకి ఏట్లు నేను సెపరేట్ చేశాను. సెపరేట్ చేస్తే నా దగ్గర మ్యాన్ పవర్ కూడా ఉంది. నా దగ్గర కోళ్ళకి ప్రత్యేకంగా పనిచేసే వాళ్ళు పదిహేను మంది ఉన్నారు. నేను ఈ సెక్షన్లన్నీ చేసుకుని వాటికి వాళ్ళ వర్కర్స్తో పాటు నేను కొన్ని జాగ్రత్తలు చెప్తే నా దగ్గర పనిచేసే వర్కర్స్ కూడా చాలామంది నెంబర్ వన్ అండి. వాళ్ళ గురించి కూడా ఒకసారి చూపించి మీకు ఒకసారి చెప్తాను. వర్కర్ ఉంటే మనకి ఏమవుద్ది అన్నదే. వర్కర్ అన్నవాడు ఎప్పుడు మనకి దరిద్రం వదిలితే సాయంత్రం ఎప్పుడు చీకటి మనం మనతో పడుకుందాం అన్న వర్కర్ని ఎప్పుడు పెట్టుకోకూడదండి. మనతో పాటు మన వర్కర్ కూడా మనం డబ్బులు తీసుకుంటున్నాం, మన ఓనర్ కూడా బాగుండాలన్న వర్కర్ నా దగ్గర ఉన్నారు. నేను ఇన్ని కోళ్ళు బతికిస్తా కూడా కేవలం కారణం నా వర్కర్లే.